నేను మేడిపల్లి దగ్గర నావారం నుంచి వస్తాను సార్.
ఎక్కడ నుంచి ఆవులేంటి పరిస్థితి?
గిత్తలు సారు.
గిత్తలా?
గిత్తలు మేడిపల్లి నుంచి సారు.
ఎక్కడి నుంచి తోలుకొస్తున్నావు? గిత్తలు ఎక్కడ తోలుకెళ్తున్నావు?
రాజాపురం మా ఇంటికే తోలుకెళ్తున్నా.
ఆ గిత్తలని మీకు అమ్మారా? గిత్తలు మీకు ఎక్కడే?
మేము కొనుక్కున్నాం సారు, రైతు కాడ కొనుక్కున్నాం, తీసుకొచ్చుకుంటున్నాం.
ఎ- ఎవరి దగ్గర నుంచి?
అక్కడ మాది బండి డీజిల్ ఆగిపోతే అక్కడ రెండు లీటర్లు పోసుకొని మళ్ళీ బంక్ కాడికి వచ్చారు, ఇక్కడ అయిపోయింది, ఇక్కడ ఆగిన వాళ్ళు వాళ్ళు ఆఫ్ చేశారు అంతే, ఏం లేదు ఆడ.
రైతు ఎవరు?
రైతు నేనే సారు. రైతు అక్కడ నావారం కొనుక్కుంది నేను, అక్కడ ఉంది రైతు. ఫోన్ చేస్తే నాకు కూడా మాట్లాడారు.
ఎన్ని గిత్తలు?
ఆరు గిత్తలు,
ఆరు గిత్తలు నీకు అమ్మారా?
ఆరు అమ్మారు, లక్ష ఎనిమిది వేలు.
ఎంత కొన్నావు? మరి నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా?
నా కాడ రాదా రైతు లేదు సారు. నేను వాళ్ళని నేనైతే వాళ్ళు చెప్పారు నమ్మకం మీద మేము రైతులు కాబట్టి తోలుకొచ్చుకుంటున్నాం, అమ్ముకుంటున్నాం అంతే ఇక.
మరి ఆధారం లేకుండా ఎట్లా తోలుకెళ్తున్నావు?
రాధారాజు అంటే భద్రకి మీరు మీలాంటి వాళ్ళు చేస్తే రాసేస్తారు. అయితే ఆ సార్ లేడంట ఇలా ఊరు ఆయన, ఆయనకు కాలుకి గడ్డ అయిందంట, ఆయన హాస్పిటల్కి వెళ్ళిందంట. మేము ఎప్పుడైనా ఇటైతే.
కట్టుగూడ నుంచి మా అత్తగారింటికి తోలుతున్నాం రాగాపురం. అక్కడ మా బామార్ది వాళ్ళు ఉంటే వాళ్ళు మేపుతున్నాం అంటే మేము ఇక్కడ నుంచి రెండు శాల్తీలు, ఒకటి ఎర్రది ఒకటి తెల్లది, టాటా ఏసీలో రెండు శాల్తీలనే మాకి ఇక్కడ మా అత్తగారు వాళ్ళ ఇంటికి మేపుతానికని తోలుతుంటే ఊళ్ళో వాళ్ళు అడ్డుకొని ఇక్కడ పోలీసులకు అప్పచెప్తున్నారు. అవి మా సొంత సొమ్ము అక్కడ తీసుకెళ్తుంటే వాళ్ళు అడ్డుకొని మమ్మల్ని ఇక్కడ తీసుకెళ్తున్నారు. అది దానికి మాకు ఇబ్బంది అవుతుంటే మేము మా అత్తగారింటికి తోలుకుంటుంటే అవి కూడా ఎక్కువ కూడా కాదు, రెండు శాల్తీలనే తీసుకెళ్తుంటే ఎర్రది తెల్లది తీసుకెళ్తుంటే మా అవి వాళ్ళు ఆ టాటా ఏసీలో వేసుకెళ్తుంటే అడ్డం తిరిగి మమ్మల్ని ఆపుకున్నారు.
ఒకటి తెల్లది ఒకటి ఎర్రది. మా సొమ్ము అవి. ఆ ఎవరి సొమ్ము కాదు, మేము మేము దెంకొచ్చుకునే కాదు, మేము తోలకొచ్చుకునే కాదు, చేసినే కాదు. మా సొంత సొమ్ము, మా సొంత సొమ్మును తోలుతున్నాం మేము.
అది
మేము మేపుకోలేక పంపించుకుంటాం.
బుగ్గపాడు ఉండి ఇక్కడ బంక కాడికి వచ్చి ఒక డీజిల్ అయిపోతుందంటే అక్కడ కొట్టించుకోవడానికి అని వస్తే అక్కడ ఆపేశారు బుగ్గపాడు సెంటర్లో.
ఏం చేయాలి, కాళ్ళ నొప్పులు నాకు కీళ్ళవాతం వచ్చి నేను చస్తున్నా మేపుకోలేక, అందుకే పంపిస్తున్నా.
వాళ్ళు ఉన్నాయి పది శాంతిలుగా పాడు కాదు మీ అన్న
మా ఆయనకో మా ఆయనకో చెయ్యి ఇరిగింది, ఈయనకో చెయ్యి ఇరిగింది, నాకో కీళ్ళవాతం. మరి ఏం చేసాం, మేపుకోలేక పంపించుకుంటున్నాం.
అక్కడి నుంచి కూడా తీసుకొస్తానండి మా వాళ్ళు కూడా అక్కడ రాగాపురం నుంచి రాగా రాగాపురం నుంచి కూడా మా బామర్దలు కూడా అక్కడి నుంచి కూడా వాళ్ళకి అక్కడి నుంచి కూడా తీసుకొస్తారు వాళ్ళు కూడా.
మా తమ్ముళ్ళు, నాకు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళకి పంపిస్తున్నా. ఇక్కడ నాటుకు కూడా వస్తాం కిరణబాబు గారికి, ఆడమగ నాటుకి ఏట ప్రతి సంవత్సరం వస్తాం.
అది కేక్ కూడా మాదే, అది ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తున్నాం. అక్కడ దించేసి రేపు పొద్దునట్టు వద్దామని ఇవాళ వెళ్ళి అక్కడ ఉండి నైట్ ఉండి రేపు పొద్దున్నే వద్దామని అక్కడ దించేసి పొద్దున్నే వద్దామని పిల్లోని పంపిస్తే ఇక్కడ అడ్డుకున్నారండి.
ఎంత?
ఎనభై తొమ్మిది ఇరవై తొమ్మిది లైసెన్స్ ఉంది మా అబ్బాయికి.
బండి కాగితాలు ఉన్నాయా?
అది డొక్కు బండి, అది ఒక రోజు తిరిగితే ఒక రోజు పదివేలు ఐదు వేలు పెట్టుకోవాలి.
అది ఏదో తిరిగి తీసుకొస్తాం అంతే, దాన్ని కూడా పెద్ద బియ్యం అసలు.
ఆ బండి ఆయమన్న బండి కూడా కాదు, ఏదో గతి లేని వాళ్ళం మరి అని మేము గతి లేని వాళ్ళం, మాకు గతి లేని బండి మాకుంది.
మీరేం చేస్తారు?
ఏం చేస్తాం మేము, గెంగెటోళ్ళం
గెంగిరేట్లలో ఎద్దును పట్టుకొని తిరుగుతాం.
తిరుగుతాం. ఈ నాగిపల్లి ఎప్పుడు వచ్చి ఉంటారు కదా మా వాళ్ళు, అడుక్కునేటోళ్ళం కిరణబాబు.